ఓకే అమ్మా, కాగితాలు ఇచ్చేవాళ్ళు ఇవ్వండి. ఏ అతనికి మైక్ ఇవ్వండి. పాసాన్ పాసాన్.
సభకు నమస్కారం సార్. నా పేరు సురేష్ కత్తి, పడమట ఖమ్మంపాడు, కత్తి లావణ్య సర్పంచ్ గ్రామం సార్. సార్, సోమశిల, కమ్మవారిపల్లి, పడమట ఖమ్మంపాడు 3 గ్రామాల్లో దగ్గర దగ్గర ఇసుక పని గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు మన ప్రభుత్వ హయాంలో ఈ 3 గ్రామాల నుంచి దగ్గర దగ్గర 800 నుంచి 900 కుటుంబాలు ఇసుక యంత్రాలతో కాకుండా మనుషులు లేబర్ను పెట్టి పనిచేయటం వల్ల ఉపాధి కలుగుతుంది సార్. ప్రతి కుటుంబం ఒక రాజులాగా బతుకుతున్నారు సార్. యంత్రాలను పెట్టి ఇసుక లోడ్ చేయటం వల్ల జల వనరులు తగ్గిపోయి ఆ పంచాయతీలకు వచ్చే ఏట్లో నీళ్లు జల అందక పంచాయతీ తాగునీటి కూడా కొరత అవుతుంది సార్. దయవుంచి తమరిని నా ఒక్క విన్నపం ఏంటంటే ఈ 800-900 కుటుంబాలు 3 గ్రామాల మీద ఉపాధి కల్పించండి సార్. ఆ యంత్రాలను పెట్టి లోడ్ చేయకుండా ప్రజలకు ఉపాధి కల్పిస్తే మా జీవితాలు మిమ్మల్ని గుర్తుండిపోయేలా ఉంటాయి సార్. ఆల్రెడీ మనం ఇది గతంలో చేస్తున్నాం సార్ 2014-19లో. దయచేసి ఇది ఒక్క రిక్వెస్ట్ సార్. మీరు ఇంకొకసారి కావాలంటే డబుల్ ఎంక్వైరీ చేయించి.
మీరు, నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను, వర్కౌట్ చేసి. నాకేంటంటే రెండున్నాయి. రెండున్నాయి. ఒకటి, అక్కడ ఉండే వాళ్ళకు ఉపాధి రావాలి. కొంతమందికి మీరు మళ్ళా బ్లాక్ మార్కెట్ చేయడం, దందాలు చేయడం, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు. వినియోగదారుడికి కూడా అవసరమైన వాళ్ళకి ఇసుక అందుబాటులో ఉండాలి. రెండు కూడా బ్యాలెన్స్ చేయాలి. ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలో చేద్దాం. నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, ఒకసారి చెక్ చేస్తారు. చెక్ చేసి ఇది చేస్తారు. మీరు కాగితాలు ఇవ్వాల్సిన అందరూ కాగితాలు ఇవ్వండి, అన్ని నేను తీసుకుంటానికి వస్తాను. మీరు ముందుకు వచ్చి అన్నీ ఇవ్వండి. అన్నీ తీసుకొని నేను యాక్షన్ తీసుకుంటాను. ఓకేమా,
ఈ సోమశిల మునక వాళ్ళు వచ్చారు. వాళ్ళది ఒక సమస్య ఉంది. బద్వేలు నుంచి వాళ్ళు వచ్చింది. ఏదైనా రిప్రజెంటేషన్ ఇస్తారంటే
తీసుకుందాం. ఓకే, మీరు ఓకే పంపించా కాగితాలు పంపేయండి.
బద్వేలు రిప్రజెంటేషన్.
ఆ కాగితాలన్నీ పంపేయండి, అవి నేను తీసుకొని యాక్షన్ తీసుకుంటా తమ్ముడు. ఇంకా మళ్ళీ లేట్ అవుతుంది. మీరు
వాయనాడు కోసం మన ముస్లిం సోదరులు మీకు ఫండ్ ఇస్తున్నారు సార్, మీ తరపున ఇవ్వడానికి.
నీళ్లు వస్తాయి. నేను ఈరోజు వచ్చింది మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సరం వర్షాలు పైన బాగా పడ్డాయి, మన దగ్గర కూడా బాగానే పడ్డాయి. పైన వర్షాలు పడ్డాయి కాబట్టి కృష్ణా జలాశయాలన్నీ కళకళలాడుతున్నాయి. శ్రీశైలం పూర్తయింది, నాగార్జునసాగర్ పూర్తయింది, పులిచింతల పూర్తయింది. ఈ పక్క వచ్చే ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అన్ని నీళ్లు తీసుకురాలేక మనకి ఇబ్బంది వస్తున్నాయి. దగ్గర దగ్గర పోతిరెడ్డిపాడు కానీ పైనుండే కాలువలన్నీ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ అన్నీ చూస్తే 40,000 క్యూసెక్స్ మాత్రం నీళ్లు వస్తాయి. ఇంకా మనకు సీజన్ ఉంది. ఇక్కడ పెన్నా నదిలో వర్షాలు బాగా పడితే అప్పుడు సోమశిల, కండలేరు కూడా ఫుల్ అవుతుంది. ఇంకా అక్టోబర్ వరకు సీజన్ కూడా ఉంది. కానీ నా ఆలోచన ఏంటంటే ఇప్పుడు వచ్చిన నీళ్లన్నీ సముద్రంలోకి ఆ సైడ్ వెళ్ళిపోతే ఏదో కారణం వల్ల మళ్ళా వర్షం పడకపోతే సోమశిల దెబ్బతింటుంది. కాబట్టి దీన్ని కూడా ఫిలప్ చేయాలని శ్రద్ధ పెట్టాం. ఆ శ్రద్ధ పెట్టిన సమయంలో ఇక్కడ చూస్తే మొత్తం రేడియల్ క్రెస్ట్ గేట్స్ ఉన్నాయి. అదే మరి ఇంకొక పక్కన స్లూయిస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 88లో పెట్టారు. ఈరోజు మీరు చూస్తే కొన్ని గేట్లు తుప్పు పట్టిపోయినాయి, కొన్ని గేట్లు బాగా దెబ్బతిన్నాయి, అప్రన్ మొత్తం దెబ్బతినింది. బాధ్యత కలిగిన ప్రభుత్వం ఏమాత్రం పనిచేయకపోతే, నేను కూడా రాకపోతే ఈ ఆఫీసర్లు తూతూ మంత్రంగా తీసుకుంటారని చాలా స్పష్టంగా ఏం చేస్తానో చాలా నిర్దిష్టంగా చెప్పి పనులు చేయడానికి వచ్చాను. అదే సమయంలోకి వస్తే నాకు ఇంకా కొన్ని సవాళ్లున్నాయి. మీరు ఒకసారి చూసినప్పుడు నేను ముఖ్యమంత్రి అవుతానే మొదటి రోజున 5 సంతకాలు పెట్టాను. మొదటిది మెగా డిఎస్సి. పిల్లలకు చెప్పాను, మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది, చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి వచ్చిన వెంటనే 16,500 ఉద్యోగాల కోసం మెగా డిఎస్సి ప్రాసెస్ స్టార్ట్ చేసి మొదటి సంతకం పెట్టిన ప్రభుత్వం తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. దాని తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మీ భూమికి కూడా టెండర్ పెట్టాడు ఈ దుర్మార్గుడు. ఎక్కడ చూసినా మీరు చూస్తున్నారు, మదనపల్లి ఫైల్స్ కాలిపోయినాయి. ఒకసారి నిద్రలేసి చూశాను నేను, మదనపల్లి ఆఫీస్ షార్ట్ సర్క్యూట్ అన్నారు. నాకు అనుమానం వచ్చింది, షార్ట్ సర్క్యూటా, మళ్ళా వివేకానంద రెడ్డి గొడ్డలి వేట, ఏం జరిగింది ఇది? ఎందుకంటే అనుభవం ఉంది, అప్పుడు కూడా నేను ఇదే అన్నారు. నా దగ్గరకు వచ్చి ఫస్ట్ మీరు పేపర్లో చూస్తే ఏమి ఇచ్చారో మీకు కూడా గుర్తు చేసుకోవాలి, ఎందుకంటే రిపీట్గా చెప్తున్నా. తెల్లవారితో నిద్రలేస్తానే సాక్షిలో వివేకానంద రెడ్డి ఏమైందన్నారు? గుండెపోటుతో చనిపోయాడు. గుండెపోటుతో చనిపోయాడంటే అందరం కూడా నమ్మాం. నమ్మిన తర్వాత రూమ్లో గోడలంతా కూడా రక్తం ఉంది, కడిగేశారు. అంటే ఎంత ధైర్యం ఉండాలో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. మనం ఎక్కడున్నాం కూడా గుర్తుపెట్టుకోవాలి. నేనేదో ఒకరి మీద చెప్పడం కాదు ఇది. ఎలాంటి దుర్మార్గమైన వ్యక్తులు రాజకీయాల్లో ఉన్నారో, కరుడుగట్టిన ఉగ్రవాదులు, కరుడుగట్టిన నేరస్తులు రాజకీయ ముసుగులోకి వచ్చి మాట్లాడితే అది జరిగిపోయింది ఇది జరిగిపోయిందని మాట్లాడే పరిస్థితికి వస్తున్నారు. వాళ్లే తప్పులు చేసి గుడ్డగాల్చి మన ముఖాన్ని వేసి తుడుచుకోమంటారు. ప్రతిరోజు ఇదే పని. ఆ రోజు ఒక గంట అయిన తర్వాత 2 గంటల అయిన తర్వాత మా వాళ్ళు కూడా వచ్చి, మా ఇంటెలిజెన్స్ అందరూ వచ్చి నాకేం చెప్పారంటే, ఆయన పాపం గుండెపోటు చనిపోయాడు. తర్వాత డౌట్ వచ్చి ఆయన కూతురు పోస్ట్ మార్టం చేయమంటే అసలు రహస్యం బయట వచ్చింది. అంత దారుణంగా గొడ్డలతో నరికేసి రూములంతా బెడ్లుంటే అవన్నీ కడిగి చేయగలిగినాడంటే రెండో రోజు చూశారు మీరు. అంత చేసి నారాసుర రక్త చరిత్ర పేపర్లో. అంటే ఏదైనా చేసేస్తాం చెల్లిపోతుందనే ధీమా. అంటే కరుడు కట్టినటువంటి వ్యక్తులు ఇలాంటి పనులు మీరు నేను ఎవరున్నా చేయగలుగుతారా? మీరు ఆ పని మీ మనసు ఒప్పుకుంటుందా? అలాంటి పనులన్నీ చేశాడు. అదే మాదిరిగా మొన్న మదనపల్లి ఫైల్స్ కాల్ చేశారు. కాల్ చేసి తెల్లవారు నిద్రలేసి నేను బయట వచ్చాను. ఏంటా అని అడిగాను. సార్ మామూలుగా షార్ట్ సర్క్యూట్ సార్, మా ఇంటెలిజెన్స్ కూడా షార్ట్ సర్క్యూట్ సార్ అని. షార్ట్ సర్క్యూటా లేకుంటే మదనపల్లి ఫైల్స్ అన్ని మాయమైపోయినా ఏంటి కథ అని మా డీజీని సిబిసిఐడి రమ్మని హెలికాప్టర్ ఇచ్చి తమాషాట్లాడుతున్నారు. ఇంతవరకు మర్యాద చూపించా, ఇంకా నేను కూడా కొరడా తీసుకోవాలి, కొరడా తీసుకుంటేనే కంట్రోల్లోకి వస్తారనే ఉద్దేశంతో ఇద్దరిని కలిసి పంపించాను. పంపించి వెరిఫై చేస్తే ఫైల్స్ అన్ని తీసి పారేసి.